అందరికీ నమస్తే అండి. మా జగన్మోహన్ రెడ్డికి పిచ్చి పీక్స్కి వెళ్ళిపోయిందండి. అసలు ఏం మాట్లాడుతున్నాడో, ఎందుకు మాట్లాడుతున్నాడో కూడా అర్థం పర్థం లేకుండా మాట్లాడుతున్నాడు. సిగ్గు లజ్జ గురించి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి. ఒకసారి ఆ దరిద్రాన్ని కూడా వినిపిస్తామనండి.
చంద్రబాబు నాయుడు అనే వ్యక్తికి నా సిగ్గు, నా లజ్జ ఏమీ లేవు.
అబ్బా!
సిగ్గన్నా ఉంటే కొంచెం ఏదన్నా చెప్తే సిగ్గుపడతాడు అనుకోవచ్చు.
అవును.
లజ్జన్నా ఉంటే కనీసం సరే అషేమ్డ్గా ఫీల్ అవుతాడని చెప్పన్నాను. అషేమ్డ్గా ఫీల్ అయ్యేది లేదు, సిగ్గు అంతకన్నా లేదు. సో ఎంబారెస్మెంట్ లేదు, అషేమ్డ్గా ఫీల్ అయ్యేది లేదు.
దాని గురించి నువ్వే మాట్లాడాలి. సిగ్గు అనిపించట్లేదు నీకు ఆ మాట అనడానికి? సిగ్గు లజ్జ అనే పదం నీ నోటంట రావడానికి కూడా నువ్వు నిజంగా సిగ్గుపడాలన్న. ఎందుకో చెప్పనా నేను? ఈ తెలుగు రెండు రాష్ట్రాల్లోనే కాదు, మన దేశంలో ఏ సోదరి అయినా ఏ చెల్లి అయినా సరే మా అన్న పచ్చి పోరంబోకు, మా అన్నంత దుర్మార్గుడు ఎవడూ లేడు అని ఎవరన్నా చెప్పడం విన్నావా నువ్వు? మీ చెల్లి చెప్పింది. ఏమని చెప్పింది? మా అన్న నీచ నికృష్టుడు, దరిద్రుడు, విలువలు లేవు, సొంత చెల్లైన నన్ను నేను కట్టుకున్న వస్త్రాల గురించి మాట్లాడాడు, దిక్మాల సన్నాసి సవట అని చెప్పేసి ఎవరు చెప్పారన్నా మీ చెల్లి చెప్పింది. సిగ్గు శరమేమన్నా ఉందా నీకు అసలు? నీ మీద 33 కేసులు 37 కేసులు పెట్టుకొని నువ్వు 16 ఏళ్ళు జైల్లో చెప్పకూడదు తిని అవినీతి కేసుల్లో ఆరోపణలు ఎదుర్కొంటున్న నువ్వు సిగ్గు లజ్జ గురించి మాట్లాడుతున్నావా? కాస్త జనం నవ్వుకుంటారని ఇంగిత జ్ఞానం లేదు నీకు అసలు. ఆ భగవంతుడు మన బతుకు సిగ్గు అనేది పెట్టలేదండి అసలు. ఇవాళ ఓ మాట మాట్లాడతావు, రేపొద్దున ఒక మాట మాట్లాడతావు, అన్నీ నేనే తెచ్చేసాను. ఎక్కడ తెచ్చేసావు నువ్వు? ఎక్కడ నువ్వు తెచ్చింది ఏంటి చెప్పు. ఏ విషయంలో చంద్రబాబు నాయుడు గారు సిగ్గుపడాలి చెప్పు. నీలాగా ఆయన అవినీతి చేయలేదు సిగ్గుపడడానికి. నేను నిజాయితీ పరుని బాబు అని చెప్పుకుని సిగ్గుపడ అవసరం లేదు. ఆయన ధైర్యంగా చెప్పుకుంటాడు. నీలాగా ఆయన అవినీతి చేయలేదు, జైలుకి వెళ్ళి రాలేదు. మనం అంటే అధికారంలో లేనప్పుడు వారం వారం నాంపల్లి కోర్టుకు వెళ్ళేవాళ్ళు, తర్వాత అలాగే ఎగదొబ్బేసే వాళ్ళు పక్కన పెట్టేసి. అలాంటి కార్యక్రమాలు లేవు అన్న చంద్రబాబు నాయుడు గారి దగ్గర. బాబాయిని వేసేసి చంద్రబాబు నాయుడు గారి పెద్ద చేతిలో పెద్ద కత్తెట్టావు నువ్వు. అలాగా ఎవరినైనా చంపించేసి వేరే వాళ్ళ మీద తోసేయలేదు. ఆయన పైన ఎలాంటి అవినీతి మార్కలు కూడా లేవు. ఈ ఆలోచనకు నువ్వు సిగ్గు లజ్జ అని మాట్లాడుతున్నావు. అసలు నువ్వు మాట్లాడకూడదు జగనన్న, సిగ్గు లజ్జ గురించి నువ్వు మాట్లాడకూడదు. ఇంకా మాట్లాడతాడు, హైదరాబాద్కి చంద్రబాబు నాయుడు గారు చేసింది ఏం లేదు, మా నాన్నగారు చేసేసారు, తర్వాత కేసీఆర్ గారు చేశారని మాట్లాడతారు. మీ నాన్నగారు ఎన్ని సంవత్సరాలు ఉన్నారు ముఖ్యమంత్రిగా? 5 సంవత్సరాల 3 నెలలు అంతే. ఏం చేశాడు నువ్వు చెప్పగలుగుతావా? అప్పటికి చంద్రబాబు నాయుడు గారు 9 ఏళ్ళు ముఖ్యమంత్రి కదా.
అన్న ఏదో లాజిక్లు చెప్పమాకన్నా. కనీసం మనం మాట్లాడితే 10 మంది నవ్వుకుంటారు. మనం జోకర్ గల్లా బొత్తిగా జోకర్ గల్లా మాట్లాడుతున్నాం అని ఇంగిత జ్ఞానం కూడా లేకుండా మాట్లాడితే ఎట్టా నువ్వు? సిగ్గు లజ్జ. ఒక పక్క మీ పార్టీ కార్యకర్తల చేత, మీ నాయకుల చేత నీ సొంత సాక్షిలో గూగుల్ డేటా సెంటర్ పైన అనేక రకాలుగా విష ప్రచారం చేయించు. ఇవాళ కూడా అదొక గోడం అన్నారు. అదొక గోడౌన్ లాంటిది, బయట తాళం వేసేస్తారు, లోపల ఏం ఆపరేషన్ ఏం జరగవు, ఒక వాచ్మెన్ ఒకడు ఉంటాడు, అదొక గోడౌన్ లాంటిది అని చెప్పి ప్రచారం చేయించాడు సాక్షిలో. 3 రోజులు కంటిన్యూగా డిబేట్ల మీద డిబేట్లు, డిబేట్ల మీద డిబేట్లు పెట్టించాడు. మా పేటీఎం కుహానా మీద వాళ్ళు కొంతమంది మాట్లాడేశారు, దానివల్ల ఉపాధి ఏమి ఉండదు, ఉద్యోగాలు రావు, 200 ఉద్యోగాలు వస్తాయి, దానికి ఎంత వాటర్ ఖర్చు అవుతుందో తెలుసా, ఎంత పెట్టుబడి పెట్టాలో అంటే ఎంత మన రాయితీలు కల్పిస్తున్నామో తెలుసా, 22,000 కోట్ల రూపాయలు మనమే రాయితీ ఇస్తున్నామని చెప్పేసి అని మన పేటీఎం కార్యకర్తల చేత విపరీతంగా ట్రోల్ చేయించి విష ప్రచారం చేయించి ఇవాళ సడన్గా వచ్చి నువ్వు క్రెడిట్ దొబ్బేస్తున్నావు చూడన్నా, నీకు నిజంగా సిగ్గు లజ్జ లాంటిది లేదు. మాట్లాడితే ఏంటి, నీ హయాంలో డేటా సెంటర్ తీసుకొచ్చావు ఆదాని డేటా, అంతకు ముందే ఒప్పందాలు కుదుర్చుకుంటే అన్న లూలు మాల్తో పాటు ఆదాని డేటా సెంటర్కి ఇచ్చిన భూములు కూడా నువ్వు వెనక్కి తీసేసుకున్నావు. అప్పుడు చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే ఆదాని డేటా సెంటర్ అప్పుడే వచ్చింది, 70,000 కోట్ల రూపాయలు పెట్టుబడి అప్పట్లో. ఏంట్రా అంటే వాళ్ళు వచ్చి నేనే తీసుకొచ్చాను, నేనే మూలం, ఆ వైర్ నేనే తెచ్చాను, సింగపూర్ ప్రభుత్వం అంటాడు, అదంటాడు ఇదంటాడు, నాకు సన్మానం చేయాలంటాడు, నాకు శాలువాలు కప్పాలంటాడు. శారదాలో పిండాకులు ఏం చెయ్యొద్దు. మాట్లాడేటప్పుడు కాస్త ఇంగిత జ్ఞానం ఉండి మాట్లాడాలి. మన మాజీ ముఖ్యమంత్రి మరీ పరమ లెగ్గల్లా మాట్లాడితే ఎట్టానా నువ్వు? అది కూడా మేమే చెప్పాలి, ఒరే బాబు నువ్వు మాజీ ముఖ్యమంత్రివి, ప్రస్తుత ఎమ్మెల్యేవి, నువ్వు హుందాగా మాట్లాడాలని ఎన్నిసార్లు చెప్పాలి నీకు? ఆ లేఖితనం మాత్రం పోదా నీ దగ్గర నుంచి? దాని సార్లు నేను గుర్తు చేయాలి మీకు. ఎప్పుడు కూడా ఒక మాజీ ముఖ్యమంత్రిగా మాట్లాడు, లెగ్గల్లా మాట్లాడతాడు. మళ్ళీ మేము ఏదైనా అంటే కూడా ఎడుతారు, మరి మాజీ ముఖ్యమంత్రి లెగ్గడు అంటావా నువ్వు అని. ఇలాంటి లేక మాటలు మాట్లాడితే లెగ్గడనే అంటారు. ఒక స్టాండ్ ఉండాలి. పార్టీ నాయకులు ఒకటి మాట్లాడి అధినాయకులు ఒకటి మాట్లాడకూడదు. నిన్న మొన్నటి దాకా విష ప్రచారం చేశారా లేదా? గూగుల్ డేటా సెంటర్ పైనే కాదు, రాష్ట్రానికి ఏ పరిశ్రమ పెట్టుబడి పెట్టాలని చెప్పేసి ముందుకు వచ్చినా ఆ పరిశ్రమ పైన టీసీఎస్ కావచ్చు, కాగ్నిజెంట్ కావచ్చు, ఇంకొకటి కావచ్చు, ఇంకొకటి కావచ్చు, గూగుల్ డేటా సెంటర్ కావచ్చు, ఏదైనా సరే ఏ పరిశ్రమ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వచ్చినా దానిపైన ఏదో రకంగా అడ్డగోలుగా వాదించి విష ప్రచారం చేశారా చేయలేదా? ఇవాళ వరకు కూడా చేస్తానే ఉన్నారు. గూగుల్ డేటా సెంటర్ పైన కూడా అలాగే చేశారు. ఒకటి కాదు ఇద్దరు చేత వందల మంది చేత ఆ వీడియోలు చేయించాడు, ప్రచారం చేయించాడు. ఎవడో నమ్మలా, అందరూ కూడా ముఖం మీద తుప్పుకు ఉమ్మేసేస్తున్నారు. వీళ్ళకి ఇదేం పోయే కాలం రా బాబు, రాష్ట్రానికి ఏ పరిశ్రమ రానివ్వట్లేదని చెప్పేసారు. ఆఖరికి ycp పార్టీకి మద్దతుదారులైనటువంటి కొంతమంది విశ్లేషకులు కూడా వాళ్ళనే తప్పు పట్టారు, మీరు ఎలా వచ్చే పరిశ్రమల పైన విష ప్రచారం చేయకూడదని చెప్పేసారు. ఇవాళ ఇమీడియట్గా వచ్చి గూగుల్ డేటా సెంటర్ నా వల్లే వచ్చింది, నాకు సన్మానం చేయాలని మాట్లాడతారు. నువ్వు తీసుకొచ్చావా? నువ్వు తెచ్చిన కంపెనీలు చేపల కొట్లు ఎప్పుడో ఎత్తేసారు, నువ్వు అధికారంలో ఉన్నప్పుడే పోయినాయి.
ఏ రోజైనా మన పరిశ్రమ అనే పదం మన నోటంటే వచ్చిందా? ఏమైపోయింది? ఎన్ని పరిశ్రమలు తీసుకొచ్చారు మీరు అసలు? పైగా ఎక్కడికి వచ్చి చిల్లర మాటలు మాట్లాడతావు ఎందుకన్నా? నువ్వు బాగా గుర్తుపెట్టుకో, నువ్వు చాలా హుందాగా మాట్లాడాలి. సిగ్గు లజ్జ గురించి నువ్వు మాట్లాడకూడదు. అసలు నీకు అసలు ఆ రెండు పదాలు ఉచ్చరించడానికి నీకు అసలు హక్కే లేదు. అసలు నన్ను అడిగితే కనుక గట్టిగా మాట్లాడితే సిగ్గు లజ్జ అనే పదాలు ఉచ్చరించడానికి నీకు హక్కు కూడా లేదు. చెల్లిని ముఖం మీద చూసేది, నీ తల్లిని ముఖం మీద చూసేది. కుటుంబంలో నీకు ఎవడో సపోర్ట్ చేయడు. సొంత బాబాయిని వేసేసుకుంటావా? కోడికత్తి డ్రామా అని చెప్పేసి నీ మీద నువ్వే దాడి చేయించేసుకుంటావు. వెనక్కి తిరిగి చూస్తే నీ ముఖాన్ని కాంట్రించి ఉమ్మేయాలనిపిస్తుంది మాకైతే కనుక. ఇవాళ నువ్వు ఇక్కడ కూర్చుని నిధులు చెప్తావు సిగ్గు లజ్జ అని చెప్పేసి అని. కాస్త విలువలు పాటించన్నా. నువ్వు లేగ్గా మాట్లాడుతావు, నీకు ఇంత కార్యకర్తలు లేక ఎదవలా తయారవుతారు. వాళ్ళు లేగ్గలే, వాళ్ళకు ఒక క్లారిటీ ఉండదు. ఇవాళ నువ్వు అన్నావు కదా గూగుల్ డేటా సెంటర్ నాకు వచ్చేసిందని, అంటే నేనే తీసుకొచ్చానని ఇంకా వాళ్ళు మొదలెట్టేస్తారు. ఇంకా గూగుల్ డేటా సెంటర్ మా అన్న తీసుకొచ్చేసాడు, మా అన్న తీసుకొచ్చేసాడు అని చెప్పేసి ఇంక ఇక్కడి మళ్ళీ రుద్దుడు కార్యక్రమం ఉంటుంది. ఇంకా మరి ఇప్పటిదాకా ఉపయోగం లేదన్నారు, 200 మందికి ఉద్యోగాలు అన్నారు, 22,000 కోట్ల రూపాయలు మనం ఇచ్చేస్తున్నాం అని చెప్పి ప్రచారం చేశారు. దాని గురించి ఏముండదు, ఇంకా అయిపోయింది అది. ఇవాళ స్క్రిప్ట్ మార్చేశారు అన్నమాట. ఇంకా ఇప్పుడు నా అర్జెంట్గా క్రెడిట్ ఇచ్చేయాలి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి, అందుకు పెట్టాడు ప్రెస్ మీట్. అసలు లెక్క అయితే కనుక ఆ తుని సంఘటన గురించి కూడా మాట్లాడుతాడు, కానీ అతను ఆల్రెడీ సూసైడ్ చేసుకున్నాడు కాబట్టి దాని ప్రస్తావన తీసుకురాలా, అది పక్కెళ్ళిపోయింది. ఇంకా ఏ మనిషికి తయారయ్యావంటే ఒక్కొక్కసారి నేను చూసి ఇలాంటి వ్యక్తి మా రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేశాడని చెప్పేసి అని మా పైన మాకు జాలేస్తుందన్న. ఏ రోజైనా సరే మాట్లాడితే సబ్జెక్టు బొక్క బోసాను అంటావు, అసలు ఏ రోజు మాట్లాడు నువ్వు సబ్జెక్ట్ పరంగా? నకిలీ మద్యం అని చెప్పేసి అని మాట్లాడుతున్నాడు ఇవాళ. అసలు దానికి ఆజ్యం పోసిందే నువ్వు. నీ హయాంలో మీ నాయకుల చేత తయారు చేయించి ఇప్పుడున్న జనార్దన్ రావు కావచ్చు, జయచంద్రారెడ్డి కావచ్చు, నీ పార్టీ నుంచి వచ్చిన వ్యక్తులే కదా. జోగి రమేష్కి అతనికి సంబంధాలు ఉన్నాయని చెప్పేసి అతనే వీడియోలో చెప్పుకొచ్చాడు. వాళ్ళు కలిసి తిరిగిన ఫోటోలు ఉన్నాయి, అవన్నీ బయటకు వచ్చినాయి. ఇవాళ వచ్చి నకిలీ మద్యం గురించి నువ్వు మాట్లాడతావు. నీ హయాంలో నువ్వు అమ్మిందే నకిలీ మద్యం. ఊరు పేరు లేని బ్రాండ్లు తీసుకొచ్చి వాటన్నిటిని కూడా అక్కడ పెట్టి అమ్మేసి ఇవాళ వచ్చి మళ్ళీ సుధపోసలాగా నకిలీ మద్యం అని చెప్పి ప్రెస్ మీట్ పెట్టి ఇగో ఇవన్నీ అని చెప్పేసి మీరు చేసిన ప్లాన్ దిక్మాల ప్లాన్ ఏదైతే ఉందో అన్ని పోసకొచ్చినట్టు చెప్పలేదు మన వీడియోలోని. ఆ జనార్దన్ రావు వదిలిన వీడియో ఏదైతే ఉందో అందులో చాలా స్పష్టంగా లేదా, ప్రీ ప్లాన్డ్గా నా చేత చేయించారని చెప్పేసి అంత స్పష్టంగా చెప్తుంటే, పైగా ఇవాళ వచ్చి అక్కడ దొరికింది ఇక్కడ దొరికింది. నీ హయాంలో నువ్వు ఏ బ్రాండ్లు ఏమో ఒకసారి చెప్పమ్మ వచ్చి, ఏ లిస్ట్ అది, లిస్ట్ ఒకసారి బయట పెట్టు. అంతా నకిలీ మద్యమే. ఇవాళ వచ్చి ఇక్కడ మాట్లాడతాడు మధ్యలో అవినీతి జరిగిపోయింది, తునేశారు, లేదంటే తినేశారు, దోచేశారు. మరి నువ్వు దోచేసినప్పుడు ఏమైంది? ఇవాళ ప్రభుత్వం నకిలీ మద్యం ప్రజలకే తాకూడదు, వాళ్ళ ప్రాణాలు పోతాయనే ఉద్దేశంతోనే ఇవాళ ఈ ప్రభుత్వంలో బయటపడ్డది. అది పట్టుకున్నారు, కేసులు పెట్టారు, తనామనా భేదాలు కేసులు పెట్టారు, బయటపడింది అది. నువ్వేం చేసావు? డైరెక్ట్గా నువ్వే అమ్మేసావు. ఇవాళ అమ్మేసి ఇక్కడికి వచ్చి ఉపన్యాసాలు చెప్తున్నారు. నాకు అది మండిపోతుంది, పాఠాలు చెప్తున్నారు ఇక్కడికి వచ్చి.
మరి ఇంత మేధావి అనుకో, అంటే ycp నాయకులు కార్యకర్తలు మా అన్న సబ్జెక్ట్తో మాట్లాడేస్తారు అంటున్నారు కాబట్టి చెప్తున్నా. అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడొచ్చుగా. నేను లేక మాటలు మాట్లాడుతున్నావు కదా, అసెంబ్లీలోకి మాట్లాడితే కడుగుతారు వెళ్ళి దులిపేస్తారు అక్కడికి వెళ్తే అన్న. నువ్వు ఏ చిల్లర మాటలు లేక మాటలు అసెంబ్లీలో మాట్లాడితే ఒక దులుపు దులుపుతారు అక్కడ. ఇదిగోరా బాబు పనోడా, నువ్వు చేసిన కనకార్యాలు ఇవి, సిగ్గు లజ్జా గురించి మాట్లాడుతున్నావు కాబట్టి ఇదిగో నీ మీద ఉన్న కేసులన్నీ, నువ్వు తినేసింది ఎంత, నువ్వు దోచేసింది ఎంత, నీ మీద ఉన్న ఆరోపణలు ఇవని చెప్పేసి అని నీ ముఖాన్ని కాంట్రించి ఉమ్మేస్తారు. మీ సొంత చెల్లి చెప్పుద్ది పాపం బోరు మంది ఏడ్చేసింది ప్రెస్ మీట్ పెట్టి, నువ్వు అంత సిల్లరోడు నువ్వు, పైగా ఇవాళ ఇక్కడ నువ్వు వచ్చి 10 మందికి పాఠాలు చెప్తుంటే మాకు నవ్వాలి ఏడవాలి మాకు అర్థం కావట్లా. దయచేసి ఇంకెప్పుడు కూడా ఇలాంటి చిల్లర వ్యాఖ్యలు చేయమాక. మా రిక్వెస్ట్ అనుకో ఇది. నువ్వు ఒక మాజీ ముఖ్యమంత్రి, అది గుర్తుపెట్టుకో. హుందాగా మాట్లాడు, సిగ్గు లజ్జ ఈ దిక్కుమాల మాటలు మానేయన్న ఇంకా కొద్దిగా.